Everyone, welcome back to Sri Durga Sarees. ఈరోజు వచ్చి మిషన్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. జాకెట్లు, బ్లౌజులు, వర్క్ జాకెట్లు అండి. మిషన్ వర్క్ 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 జాకెట్లు అండి ఇవి వస్తుంది. పదకొండు ఇంచులు ఉంటుందండి నెక్ డీపు. ఫ్రంట్ పార్ట్ అండి ఇది. ఇది హ్యాండ్స్ అండి. ఇలా వస్తుందండి. సరిగ్గా కనిపిస్తుంది. ఇందులో కలర్స్ వస్తానండి. Three ninety nine free shipping అండి. Red colour, maroon colour, violet colour, magenta pink. ఇది వేరే మోడల్ అండి. నెక్ డీప్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ ఇలా వస్తాయి. ఎదర ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుంది. Three ninety nine free shipping అండి. అందులో మూడు కలర్స్ ఉన్నాయి. రెడ్ కలర్, ఇది వేరే మోడల్ అండి. ఒకటి ఓపెన్ చేసి చూస్తా. Front part, hands, short hands అయితే షార్ట్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చండి. సేమ్ అదే నెక్ మోడల్. ఇది ఒకటి అండి, పింక్ కలర్. సేమ్ అది ఇది డిజైన్ ఒకటే. Three ninety nine free shipping. ఇది లైట్ పింక్ కలర్ అండి. ఇది ఒక మోడల్ ఇలా వస్తుంది నెక్. Front part, హ్యాండ్స్ ఇలా వస్తాయండి. నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి, త్రీ నైంటీ నైన్. ఇది వేరే డిజైన్ అండి. పింక్ కలర్ ఫ్రంట్ అండి ఇది. ఇది neck model, neck green, silver colour, green colour, gold colour work అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి బ్లౌజులు. నేను హ్యాండ్స్ ఇలా ఇచ్చాడు, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. Four ninety nine free shipping అండి. అందులో గ్రీన్ కలర్, ఇలా బుట్టాస్ ఇచ్చాడు చూడండి, బుట్టల టైపు. Violet colour, blue colour. ఇది ఈ బ్లౌజ్ అయితే ఒకటే ఉందండి, ఇందులో స్టాక్ అయిపోయినాయి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి, తొందరగా అయిపోతుందా చూసుకోండి. మీరు ఎంత త్వరగా పెడితే అంత త్వరగా వస్తాయి. ఇలాగా బర్డ్స్ వస్తాయండి ఇలాగా. ఇది వేరే మోడల్, ఆ ఫ్రంట్ పార్ట్, ఇది నెక్. ఫినిషింగ్ అది చాలా బాగా ఇచ్చాడండి work. Four ninety nine free shipping. ఇది వేరే మోడల్ అండి. ఇది ఫ్లవర్ వస్తుంది, ఈ బుట్టలు వచ్చినాయి కదండి, ఇది ఫ్లవర్ వస్తుంది అన్నమాట. ఒక్కోటి ఒక్కో మోడల్ అండి. ఇలా బుట్టల టైప్లో ఫ్లవర్ ఎట్టాడు అన్నమాట. ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చాడండి. ఇలా వస్తుంది నాకు. ఇది హ్యాండ్స్. మనం ఆషాఢ ఆఫర్లో పెట్టామండి ఈ బ్లౌజులు అయినా చాలా తక్కువ రేట్లకి. ముందు సిక్స్ సిక్స్ ఫిఫ్టీ అలా పెట్టినాయండి, ఆరు వందల యాభై అలా పెట్టినాయి. ఇప్పుడు ఐదు వందలకి ఫ్రీ షిప్పింగ్లో పెట్టాం. అందులో బ్లూ కలర్ ముందు చూపించిన దాంట్లో Pink colour, maroon colour, పెసర గ్రీన్ కలర్ అండి, పింక్ కలర్, పెసర గ్రీన్ కలర్. మన ఛానల్ బాగా సపోర్ట్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching. బాగా సపోర్ట్ చేస్తున్నారని అందరికీ thank you.